ఓం శ్రీమాత్రే నమః. lalitha sahasranamam అనేది దేవి మహిమను వర్ణించే అత్యంత పవిత్రమైన గ్రంథం. దేవతల కోరిక మేర చిదగ్నిగుండంలో నుంచి అవతరించింది. lalitha sahasranamamలో అమ్మవారి శిరస్సు నుంచి పాదాల వరకు వర్ణించడం జరిగింది. ప్రస్తుత శ్లోకంలో అమ్మవారి యొక్క కేశ సౌందర్యం గురించి, మకుటం గురించి వివరించడం జరిగింది. నాలుగవ శ్లోకంలోని ప్రతి నామానికి గల అర్థాన్ని తెలుసుకుందాం. నాలుగవ శ్లోకం చంపక శోక పున్నాగ సౌగంధీకల సత్కచ కురవిందమణిశ్రేణి కనత్కోటీరమండిత. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉంటాయి. ఒక్కొక్క నామం పదహారు అక్షరాలను కలిగి ఉంటుంది. విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. పదమూడవ నామం చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ అంటే ఈ నామంలో ప్రతి పదానికి ఒక ప్రత్యేకమైన అర్థం అనేది ఉంది. చంపక అంటే చంపక పువ్వు, అశోక అంటే ఎర్రటి అశోక పువ్వు, పున్నాగ అంటే సువాసన గల పున్నాగ పువ్వు, సౌగంధి అంటే పరిమళ భరితమైన పుష్పాలు, కలసత్కచ వీటితో అలంకరించబడిన అమ్మవారి కేశాలు. ఈ నామంలో నాలుగు పుష్పాలు ఉన్నాయి. అవి ఏంటో వివరంగా తెలుసుకుందాం. చంపక అంటే పసుపు రంగులో ఉన్న సంపంగి పువ్వు. దేవతలకు ఇష్టమైన పూలలో సంపంగి పువ్వు ఒకటి. సంపంగి పువ్వు మృదుత్వాన్ని, గాఢమైన సువాసనను తెలియజేస్తుంది. సంపంగి అనే పదం సంపదను ఇచ్చేది అని భావిస్తారు. శ్రీమద్ భాగవతంలో మరియు ఇతర వైష్ణవ గ్రంథాలలో సంపంగి పుష్పాలు వైకుంఠ వనాలలో ఉంటాయని పేర్కొంటారు. ఈ పువ్వు నందనవనంలో దేవతల సేవలో ఉంటుందని విశ్వసిస్తారు. అశోక అంటే శోకం లేని వృక్షం అని అర్థం. అంటే రామాయణంలో సీతమ్మ అశోకవనంలో అశోక చెట్టు కింద కూర్చొని తన దుఃఖాన్ని తీర్చుకుంది. అందువల్ల దాని నీడలో కూర్చుంటే మనకు శాంతి కలుగుతుందని నమ్ముతారు. పూలు అంటే మొగలి పూలు. ఇవి ఎంతో మృదువుగా సువాసనతో వికసిస్తూ ఉంటాయి. ఎల్లప్పుడూ పచ్చగా ఉండటం వల్ల దీన్ని నిత్య సౌందర్యంకు ప్రతీకగా భావిస్తారు. సౌగంధిక పూలు. ఈ పూలు దేవతలకు ఎంతో ఇష్టమైన పూలలో ఇవి ఒకటి. ఈ పూలు ప్రేమకు, ఆత్మజ్ఞానానికి సూచికగా తెలుపుతారు. కలసత్కచ అంటే వీటితో అలంకరించబడిన అమ్మవారి కేశాలు. ఆమె యొక్క కురులు ఎలా ఉన్నాయి? పుష్పాలతో అలంకరించబడి ఉంది. అది చూపురులను మంత్రముగ్ధం చేసే విధంగా పరిమళాన్ని వెదజల్లుతూ ఉంది. ఈ నామం మనకు ఏం తెలియజేస్తుంది? ఆ అమ్మవారి యొక్క దివ్య సన్నిధి మన హృదయంలో పరిమళంలా వ్యాపిస్తుంది. భక్తి రూపంలో ఆ సువాసన అనేది మన అంతరంగాన్ని పవిత్రం చేస్తుంది. ముందు వీడియోలో మూడో శ్లోకానికి గల ప్రతి నామాన్ని తెలుసుకున్నాం. ఆ వీడియో ఎవరైనా చూడాలని ఆసక్తి ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని చూడవచ్చు. పద్నాలుగవ నామం కురువిందమణిశ్రేణి కనత్కోటీర మండిత అంటే కురువింద అంటే ఎర్రని రత్నం. మణిశ్రేణి, మణి అంటే రత్నం, శ్రేణి అంటే వరుసగా అమర్చడం. కనత్కోటీర, కనత్ అంటే ప్రకాశించే, మెరుస్తున్న, కోటీర అంటే కిరీటము, మండిత అంటే అలంకరించబడినది. అంటే అంటే ఎర్రని కురువిందు రత్నాలతో మెరుస్తూ వరుసగా అమర్చబడిన రత్నాలతో చేసిన ప్రకాశవంతమైన కిరీటాన్ని అమ్మవారు ధరించి ఉంటుందట. అమ్మవారి తలపై ఉన్న కిరీటం కేవలం ఒక అలంకారం కాదు, అది రాజసికమైన మహిమాన్వితమైన శక్తిని సూచిస్తుంది. ఎర్రటి కురువింద రత్నాలు అమ్మవారి సౌందర్యాన్ని మరింత పెంచుతుంది. కిరీటం అంటే జ్ఞానానికి శిఖరం. ఈ నామం మనకు దేవి సర్వాధికారిణి, లోక సంరక్షణి అని తెలుస్తుంది. కిరీటం అనేది ఆమె పరమసింహాసనంపై రాజ్యాధికారానికి గుర్తు. ముందు శ్లోకం వరకు అమ్మవారు ఎలా ఉంది అని ధ్యానించాము. ప్రస్తుత శ్లోకంలో అమ్మవారి నుండి వస్తున్న సువాసనని కూడా కాసేపు కళ్ళు మూసుకొని మౌనంగా ఆ అమ్మవారి రూపాన్ని ధ్యానిద్దాము. ఆ తల్లి ఆవిర్భవించేటప్పుడు ఆ తల్లి యొక్క కేశాలు అందంగా చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక పుష్పాలతో అలంకరించబడి సువాసనను వెదజల్లుతూ ఉంది. ఆ సువాసన ఎంతటి బాధనైనా మరచిపోయేలా చేస్తుంది. కాసేపు ఆ అమ్మ యొక్క రూపాన్ని తలుచుకోండి. ఆ తల్లి యొక్క కిరీటం ఎర్రని రత్నాలతో మెరుస్తూ ఉన్న కిరీటాన్ని ధరించి ఉంది ఆ తల్లి. ఆ రత్నాల కాంతి లోకాన్నంతటినీ వ్యాపించి ఉందట. అమ్మవారి యొక్క తేజస్సును అందరూ దర్శించారు కదా. ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి. ఇలా అమ్మవారిని శ్లోకం ద్వారా అనుభూతి చెందాం కదా. మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానిస్తే అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ఈ శ్లోకం అమ్మవారి కేశ సౌందర్యాన్ని మరియు మకుటాన్ని వివరించే మహిమాన్వితమైన శ్లోకం. అలాగే ప్రతి శ్లోకంలోని ప్రతి నామానికి గల అర్థాన్ని తెలుసుకుందాం. అంతవరకు ఓం శ్రీమాత్రే నమః.